నమస్తే. అయితే ప్రధానంగా మనము మిరప పంటలో వచ్చే సమస్యల్లో ముఖ్యంగా ప్రధానమైన సమస్య ఏంటంటే ఈ వైరస్ సమస్య, ఆ తర్వాత పై ముడత, కింది ముడత. సో ఇది అనేది ప్రధాన సమస్య. దీనికి మనము బెస్ట్ మందులు ఒక 2 డోసులు అయితే ఈ వీడియో అయితే చెప్పడం జరుగుతుంది. ఖచ్చితంగా ఈ వీడియోని మీరైతే చివరి వరకు అయితే చూడండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటంటే మనకు మంచిగా తక్కువ కాస్ట్లో మంచిగా పనిచేసేది ఏంటంటే మనకు త్రిప్స్కి అయితే బాగా పనిచేసేది ఏంటంటే మనకు త్రిప్స్కు దోమకు రెండు కలిపి పనిచేసేది ఏంటంటే మనకు పోలీసు టెక్నికల్ అనమాట. మనకు ఫిప్రోనిల్ 40% ఉంటుంది. అలా ఆ తర్వాత మనకు ఏంటంటే ఇమిడా వచ్చేసి మనకు 40% ఉంటుంది. ఇది వచ్చేసి మనకు త్రిప్స్కు, ఆ తర్వాత మనకి ఏం చూసినట్లయితే తెల్లదోమ పచ్చదోమకు చాలా బాగా పనిచేస్తాయి అనమాట. సో స్టార్టింగ్ స్టేజ్ అయితే మనకు కొద్ది కొద్దిగా ఇప్పుడిప్పుడే మనకు వైరస్ అటాక్ అవుతుంది, దోమ ఎక్కువ ఉంది అనుకుంటే ఖచ్చితంగా మీరైతే ఈ టెక్నికల్ అయితే తీసుకోవచ్చు. ఇందులో మనం చూసుకున్నట్లయితే గరుడ కమికల్ది పోలీస్ అని వస్తుంది, రకరకాల కంపెనీలో వస్తూ ఉంటాయన్నమాట. సో ఇది వచ్చేసి మనకు ఎకరానికి చూసుకున్నట్లయితే 80 నుంచి 100 గ్రాములు అయితే మీరైతే తీసుకోవచ్చు అనమాట. అయితే ఇంకోటి దీంతో కాంబినేషన్లో ఏం తీసుకోవాలని మనం చూసుకున్నట్లయితే దీంతో అయితే మనకు ఏదైతే పోలీస్తోనైతే మనకు దోమ, ఆ తర్వాత త్రిప్స్ అయితే పోతాయి. ఇక ఎర్రనల్లి కనుక మనం చూసుకున్నట్లయితే అబాసిన్ అనేది చాలా బాగా పనిచేస్తుంది. అబాసినాలో కనుక మనం టెక్నికల్ చూసుకున్నట్లయితే అబామెక్టిన్ అనేది 1.9% వరకు అయితే ఉంటుంది. సో ఇది వచ్చేసి ఒక 100 ml వరకు అయితే మీరైతే వాడుకోవచ్చు. ఇట్లా రెండు కలిపి వాడుకుంటే ఖచ్చితంగా దోమ పోతుంది, నల్లి పోతుంది అనమాట. సో ఇట్లయితే మీరైతే వాడుకోవచ్చు. దీని తర్వాత ఇంకొక టెక్నికల్ ఇంకొక డోస్ కనుక ఒక వారం నుంచి ఈ 10 రోజుల మధ్యలో మీరు ఇంకొక డోస్ కనుక కొట్టగలిగితే ఇంకా బాగా పనిచేస్తుంది అనమాట. సో ఇంకొక డోస్ కనుక మనం చూసుకున్నట్లయితే ప్రధానంగా రెండవ డోస్ వచ్చేసి మనకు జంప్ అన్నమాట. సో జంప్లో మనం చూసుకున్నట్లయితే ఫిప్రోనిల్ వచ్చేసి 80% వరకు అయితే ఉంటుంది కాబట్టి మనకు పోలీస్ కంటే చాలా ఎఫెక్టివ్గా పనిచేయడానికి ఆస్కారం అయితే ఉంటుంది. పోలీస్లో 40% ఉంటుంది. ఆ తర్వాత మనకు జంప్లో కనుక చూసుకున్నట్లయితే 80% వరకు అయితే ఉంటుంది. కాబట్టి జంప్తో పాటు మనం కాంబినేషన్లో చూసుకున్నట్లయితే మనకు ఒబెరాన్ అనేది వేసుకోవచ్చు అనమాట. ఒబెరాన్లో మనము టెక్నికల్గా మనం చూసుకున్నట్లయితే మనకు ప్రధానంగా స్పైరోమైసిఫెన్ అనేది మనకు 22.9% SC రూపంలో అయితే ఉంటుంది. కాబట్టి మనకు నల్లికి చాలా ఎఫెక్టివ్గా పనిచేయడానికి ఆస్కారం అయితే ఉంటుంది. అయితే మనకు ఇక్కడ మనకు ఏదైతే త్రిప్స్కి నల్లికి ఈ కాంబినేషన్ కూడా చాలా బాగా పనిచేస్తుంది. మీరు ఫస్ట్ పోలీసు, ఆ తర్వాత మనం చూసుకున్నట్లయితే అబాసిన్ కొట్టిన తర్వాత మీరు జంపు, ఆ తర్వాత ఒబెరాన్ కొట్టండి, చాలా ఎక్సలెంట్గా పనిచేయడానికి ఆస్కారం అయితే ఉంటాయన్నమాట. సో ఈ రెండు టెక్నికల్ కూడా మనం చూసుకున్నట్లయితే ప్రధానంగా జంప్ వచ్చేసి మనకు ఒక 40 గ్రామ్స్ వరకు అయితే వేసుకోవాల్సి అయితే ఉంటుంది. ఆ తర్వాత మనం చూసుకున్నట్లయితే ఒబెరాన్ కనుక చూసుకున్నట్లయితే 200 నుంచి 250 ml వరకు అయితే మీరైతే వాడుకోవాల్సి అయితే ఉంటుంది అనమాట. సో దీంట్లో మీరు ఖచ్చితంగా ఏదైనా న్యూట్రియంట్స్ గిన కలుపుకోవాలనుకుంటే కలుపుకోవచ్చు. అందులో ప్రధానంగా మనం చూసుకున్నట్లయితే ఈ కైపో కంపెనీది ఆర్గానిక్ మైక్రో న్యూట్రియంట్స్ అనేది వాడుకోవచ్చు. ఇది లీటర్ వచ్చేసి మనకు ఖచ్చితంగా 2 నుంచి 3 ఎకరాలకైతే చేసుకోవచ్చు. ఇందులో చూసుకున్నట్లయితే మనకు మనకు ఫెర్రస్ ఉంటుంది, ఆ తర్వాత మ్యాంగనీస్ ఉంటుంది, జింక్ ఉంటుంది, కాపర్ ఉంటుంది, బోరాన్ ఉంటుంది అనమాట. సో ఇట్లా మనకు సాధారణంగా దీనికి డోస్ కూడా ఇక్కడ ఇవ్వడం జరిగింది, 35 to 40 ml in 15 litres of water. అంటే 20 లీటర్ల పంపుకు ఒక 50 ml వరకు అయితే మీరైతే వాడుకోవచ్చు అనమాట. చాలా బాగా పనిచేస్తుంది ఇది. అన్ని రకాల మీరు ఫంగిసైడ్లో వాడుకోవచ్చు. ఆ తర్వాత ఇంకోటి ఏంటంటే మీరు ఏదైనా ఇన్సెక్టిసైడ్లో కూడా వాడుకోవచ్చు. కాబట్టి ఖచ్చితంగా మైక్రోన్యూట్రియన్స్ అనేది చాలా బాగా మనకు ద్వితీయ పోషకాలు అంటారు అనమాట దీన్ని. సో ద్వితీయ పోషకాలు ఖచ్చితంగా వాడుకోవాల్సిందే. మీరు ప్రధాన పోషకాలైన ఎన్పికేని ఖచ్చితంగా కింద అడుగు మందులు ఇస్తారు. ఆ తర్వాత మీరు పైన పాయిలర్ స్ప్రేలో వేయాల్సింది ఖచ్చితంగా ద్వితీయ పోషకాలు అనమాట. ద్వితీయ పోషకాలతో పాటు మీరు సూక్ష్మ పోషకాలు కూడా ఇస్తే ఏంటంటే మొక్క అనేది ఆరోగ్యంగా ఉండడానికి ఆస్కారం అయితే ఉంటుంది. కాబట్టి ఖచ్చితంగా మీరంటే ఈ న్యూట్రియంట్స్ కూడా ఖచ్చితంగా మధ్య మధ్యలో వాడుకోవాల్సి అయితే ఉంటుంది. ఆ తర్వాత రోగాన్ని తగ్గట్టు ఫంగిసైడ్స్ కూడా మధ్య మధ్యలో వాడుకుంటే మంచి దిగుబడి సాధించవచ్చు, మంచి రిజల్ట్స్ అయితే మనమైతే పొందొచ్చు అనమాట. సో ఈ రెండు డోసులు నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి.